హలో అండి, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అందరికీ ఇష్టమైన ములక్కాయ గసగసాలండి. ఇది హెల్త్కి చాలా మంచిది. దానికోసం ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు ఒక 5 నిమిషాలు దోరగా వేయించుకున్న తర్వాత ములక్కాయలు వేసి ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఈ ములక్కాయలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనించుకోవాలండి. చూసారా, ఇట్లా తిప్పుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుంటే సరిపోతుందనమాట. గసగసాలు అనేది హెల్త్కి చాలా మంచిదండి, చాలా సలవ చేస్తుందనమాట. ఇది గసగసాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మనము మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే గసగసాలు అనేవి నలగవన్నమాట. టైం పడుతుంది అనమాట. వెంటనే ఇలా అనగానే పిండి అయితే రెడీ అవ్వదు, ఒక 5 నిమిషాలన్నా పడుతుందన్నమాట. చూసారా, ఇలా మిక్సీ పట్టుకుంటే నాకు ఇలాగ రెడీ అయిందనమాట. నాకు ఇలా పర్ఫెక్ట్ అనిపించింది, తీసేసాను. ఇలాగే వస్తుందండి గసగసాలు పేస్ట్. చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు దీంట్లో మనము టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలండి. ఈ కారం యాడ్ చేసుకుని ములక్కాయలని అటు ఇటు తిప్పుకొని ఈ ములక్కాయలకి కారం పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు మనం మగ్గనిచ్చుకొని ఆ తర్వాత అర గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. నార్మల్గా మనం ములక్కాయ కూర ఎలా వండుకుంటామో అలాగే ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే ఒక 5 మినిట్స్ దించే ముందు ఈ గసగసాల పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఉండగా ఈ గసగసాల పేస్ట్ని యాడ్ చేశానండి. ఇది వేసిన తర్వాత అటు ఇటు తిప్పుకుని కొంచెం 5 నిమిషాలు అలా మగ్గనిచ్చుకుంటే మనకు సరిపోతుందండి. ఇది చాలా చాలా హెల్త్కి మంచిదన్నమాట. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చపాతీల్లోకి ఈ కూర చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నము గసగసాల కూర వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. చూసారా, నాకు ములక్కాయ గసగసాలు రెడీ అయిపోయింది. ఇట్లాగే ఉంచుకుని దించుకుంటే సరిపోతుందండి. Thank you so much అండి.